మీకు ఏమాత్రం కూడా చిత్తశుద్ధి ఉన్నా కూడా ఇప్పటికైనా ఇచ్చిన హామీలను అమలు చేయండి అంటే తాపుకొకటి మాట మాట్లాడతాడు. ఇలా రాజీవ్ యువ వికాస్ అని చెప్పేసి ఒక పథకం పెట్టుకున్నారు, ఎందుకంటే యూత్ అందరినీ డైవర్ట్ చేయాలని చెప్పేసి. అసలు నీకు బడ్జెటే పెట్టలేవు, వాళ్ళకి ఏ విధంగా నువ్వు ఇస్తావని చెప్పేసి అడుగుతా ఉన్నావు. మూసి ప్రక్షాళన అని చెప్పేసి 1,50,000 కోట్లు తీసుకొచ్చినావు, నువ్వు రైతు బంధు పూర్తి చేయలేవు. మూసి ప్రక్షాళన ఎవరి కోసం, ఎవరిని ఉద్ధరించడానికి చేస్తున్నావు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నాం, కేసీఆర్ కళ్యాణ లక్ష్మి ఇస్తుండే నేను తులం బంగారం ఇస్తా అంటే నీ యొక్క గద్దెనెక్కడానికి ఇచ్చినటువంటి అబద్ధపు హామీలు ఇవాళ మరి తులం బంగారం ఏమైంది? మరి మూసీకేమో డబ్బులు వస్తాయి, తులం బంగారంకేమో డబ్బులు రావు. ముసలవ్వల కేసీఆర్ 2016 ఇస్తున్నాడు, నేను వస్తున్నా 4000 ఇస్తానన్నావు. మరి ఏమైంది నీ పెన్షన్? మరి బీడీలకు పెన్షన్ వాళ్ళకు పెంచుతా అన్నావు, చేయూత పెన్షన్లు అన్నావు, విద్యా భరోసా కార్డు అని చెప్పినావు. ప్రతి ఇంటిలో మహాలక్ష్మి పథకం కింద ప్రతి ఇంట్లో ఉన్నటువంటి 18 సంవత్సరాలు నిండిన మహిళకు 2500 ఇస్తా అని చెప్పిన.